తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామంలో ప్రేమ జంటకు మాజీ ఎంపీ హర్షకుమార్ దగ్గరుండి పెళ్లి జరిపించారు. గ్రామ పెద్దల సమక్షంలో దండలు మార్చి ఈ వివాహాన్ని జరిపించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ హర్షకుమార్ మాట్లాడుతూ కులాల పేరుతో జీవితాలను నాశనం చేస్తున్నారని, కులం ఏదైనా ప్రేమించి పెళ్లి చేసుకునే హక్కు వారికి ఉందన్నారు. కులాల పేరుతో వారి భవిష్యత్తును బలి చేయొద్దని, తల్లిదండ్రులకు పెద్ద మనసుతో వారిని అర్థం చేసుకోవాలని, నిండు నూరేళ్లు వారు చల్లగా ఉండాలని దీవించాలని వారు కోరారు.
Thank you very much.
ఎవరు ముందేస్తారు, అబ్బాయి అమ్మాయా? Okay, thank you thank you thank you. అన్నయ్య బ్లెస్సింగ్స్ ఇస్తాడు. దంపతులు ఇద్దరిని ఆశీర్వదిస్తున్నారు. అన్నయ్య బ్లెస్సింగ్స్ ఉన్నంతసేపు వీళ్ళు నిశ్చితగా ఉండొచ్చు, హ్యాపీగా కంటి నిండా నిద్రపోవచ్చు కూడా. Okay, thank you thank you so.
రోజున ఈ తంటికొండ గ్రామం రావడం జరిగింది. ఇక్కడ కులాంతర వివాహం చేసుకున్నటువంటి వెలిశెట్టి lokesh, నంద్యాల మహాలక్ష్మి వీళ్ళిద్దరూ ఆర్ట్స్ కాలేజీలో బీఎస్సీ అనా బిఏ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నారు. అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు, అమ్మాయికి పంతొమ్మిది సంవత్సరాలు. ఇద్దరికి కూడా మైనారిటీ తీరిపోయింది. అమ్మాయి అబ్బాయి ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు చేసుకుందాం అనుకున్నప్పుడు అమ్మాయి ఇంట్లో అమ్మాయికి నిశ్చితార్థం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంటే అమ్మాయి వచ్చేసింది. ఈ అబ్బాయిని పిలిపించి పిలిచింది. ఈ అబ్బాయి అండగా నిల్చున్నాడు. వెళ్ళి గౌరీపట్నంలో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. చేసుకుని ఇక్కడ ఇక్కడికి తీసుకుని వచ్చాడు. అయినా కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్లో పోలీసులు కూడా వాళ్ళకి అమ్మాయి ఏ మాట అంటే ఆ మాట అని చెప్పారు. అమ్మాయి అబ్బాయితోనే వెళ్తానని చెప్పి వాళ్ళ దాంట్లో వెళ్ళలేదు, వాళ్ళ పేరెంట్స్తో వెళ్ళలేదు. పేరెంట్స్ ఆమె ఆమె పేరు మీద ఉన్న ఏదైనా ఆస్తులు ఏదైనా ఉంటే అవన్నీ రాయించేసుకున్నారు. ఒంటి మీద వస్తువులు కూడా తీసేసుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ దాని తర్వాత ఈ గ్రామం వచ్చి ప్రతిరోజు దాడులు చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎలాగైనా అమ్మాయిని తీసుకెళ్ళిపోవాలి బలవంతంగా. ఇది మంచి పద్ధతి కాదు. అమ్మాయి ఏమో శ్రీరాంపురం, దివాంచరు దగ్గర ఉన్న శ్రీరాంపురంకి చెందిన అమ్మాయి నంద్యాల మహాలక్ష్మి. ఈ అబ్బాయి వచ్చి ఈ తంటికొండ గ్రామానికి చెందిన వెలిశెట్టి lokesh. కాబట్టి వీళ్ళు సంతోషంగా ఉన్నారు. వీళ్ళకి పోలీసు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది.
ఈ దాడులు ఇంత మళ్ళీ ఇంకొకసారి ఎవరైనా పెద్ద మనుషుల రూపేణ వచ్చి పిలిపించడాలు అవి చేయడానికి వీల్లేదు. ఎవరన్నా వచ్చి మాట్లాడాలనుకుంటే నాతో మాట్లాడండి. ఈ గ్రామం వచ్చి ఎవరు మాట్లాడినా కానీ ఊరుకునే సమస్య లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, లేదంటే నా దగ్గర రండి. ఈ గ్రామం వచ్చి మళ్ళీ ఏమన్నా దాడులకు ప్రయత్నిస్తే మటుకు ఈ గ్రామం అంతా కూడా తిరగబడే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళిద్దరినీ నేను తల్లిదండ్రులు, వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులను కూడా కోరుతా ఉన్నాను. ఇటువంటి ఇవన్నీ కూడా సహజం. కులమతాలన్నీ అన్నీ మనం సృష్టించుకున్నాయి. అమ్మాయిని నిండు మనసుతో ఆశీర్వదించండి. అబ్బాయిని ఇష్టపడింది, అబ్బాయి బాగా చూసుకుంటాడు అనే నమ్మకంతో అమ్మాయి వచ్చింది కాబట్టి మీరు కూడా ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకండి. Thank you very much.